హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? Good morning. Time వచ్చేసి ఇప్పుడు 6 అవుతుంది మార్నింగ్. పొద్దు పొద్దున్నే మమ్మీ ఏమో తింటుంది. ఏమో మమ్మీ, చెప్పవా?
చిక్కుడుకాయ విత్తనాలు, అవును, ఉడకబెట్టినాయి.
ఉడకబెట్టినాయి. నువ్వు ఉన్నావా ఇక్కడనే?
ఇక్కడనే ఉన్నా.
మమ్మీ, ఏం సంగతి చెప్పవా? చెప్పేటట్టు లేదు ఫ్రెండ్స్. చలి అయితే బాగా ఇస్తుంది బయట. ఏమండి, అందరూ స్వెటర్లు వేసుకొని ఉన్నారు. మమ్మీ అయితే తెలుసు కదా స్వెటర్లు వేయదని. మా నానమ్మ చిందర వందర ఉన్నది. ముఖం ఇప్పుడు చూడలేం. చలికాడ అయితే కూర్చుంటారు అందరూ. అటు మమ్మీ చిక్కుడుకాయ గింజలు తింటుంది. ఇవాళ మా ఇంట్లో చిక్కుడుకాయ స్పెషల్. ఇక్కడైతే అన్నం ఉన్నది. అమ్మ ఏమో పడ్డది ఇటు సైడ్ చూడు. కట్టెల పొయ్యి కదా, ఏదేదో పడుతూ ఉంటాయి కట్టెలవి. మొత్తానికి అయితే ఇక్కడ కూర్చున్నాం ఫ్రెండ్స్, చలి కాసుకుంటూ పొద్దున్న అయితే. ఇంకేం మరి, ఆ సంక్రాంతికి చేసిన చక్నాలు తినుపోన్లి.
తింటే సర్దులు అవుతున్నాయి.
అవును ఫ్రెండ్స్, మా పాపకి బాబుకి జ్వరం వస్తుందని చెప్పినాం కదా, ఇప్పుడైతే ఏం లేదు, మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు అన్నీ నార్మలే ఇక. కన్నయ్య, అయాన్, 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 ఓ అయాన్, ఓ అయాన్ నవ్వుతాండు. అన్ని మాటలు అర్థమవుతున్నాయి కన్నయ్యకు.
అవును.
కదా మమ్మీ? ఆగో, ఏం మమ్మీ ఇట్లా ఇట్లా అట.
చాటుకు పోతుంది.
హట్ అంటాంది. ఏం చూస్తున్నావు? ఇటీ నాకు కొన్ని మమ్మీ. ఈ. కొడతావా?
కొట్టేసి ఎక్కడ కూర్చుంటావు?
ఇయ్యవా నాకు కొన్ని బబ్బా? ఇయ్యవా?
మా అయ్య.
ఇద్దరు పొరగాళ్ళను పట్టుకొని
ఇది ఎక్కడ
పట్టుకున్నాడు అంటే ఏమో. ఏమైంది? తింటాడు మరి.
కారం.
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 కారం ఎక్కడున్నాయి? అది సప్పటి ఏనాయే.
ఒకటి అట తమ్మునికి. ఒకటి. తీసుకో కన్నయ్య.
తీసుకోను.
వచ్చిందయ్యో, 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 మా చిన్న శ్రీవేణి వచ్చిందయ్యో, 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 బుజ్జి శ్రీవేణి వచ్చిందయ్యో. శ్రీవేణి, నువ్వు చీర కట్టుకుంటావా? చీర కట్టుకుంటావా? నీకు చీర కట్టాలా? అట్లయితే చీర కడదాం నీకు. కట్టాలా? చల్, ఇట్లా ఉండు, నీకు తెస్తా.
నిన్న కట్టిండుగా.
తెస్తా ఉండవు, ఇక్కడ ఉన్నది. నువ్వు ఏడుపు కొట్టేదానికట చీర కట్టడానికి. చీర కడతా ఉండు.
చీర లేదు, ఏం లేదు మమ్మీకి. ఇక బతుకమ్మకి మంచి చీర కొందాం అనుకున్నా, ఇక చీర కట్టుకోదేమో.
లేదు, ఇప్పుడు కట్టుకుంటావు కదా? కట్టుకుంటది. ఇట్లా ఉండవు. ఫోన్.
అద్దట.
ఏంటిది? కాలుతాంది, ఇప్పుడే దించలేదా నేను?
మొత్తం. పాట పాడు. కన్నయ్యని మమ్మీ ఉయ్యాల ఊపుతుంది. ఇగోండి, ఇక్కడ నుంచి ఇక్కడ తాడు మమ్మీకి. పాట ఏమైంది? పాడవు. ఆ? ఇప్పుడు మేమైతే చేనికి పోతున్నాం. మమ్మీ ఏడుస్తుంది.
పద మరి, ఎట్లా పెట్టున్నా ఏడుస్తాంది బాగా.
ఎడ్లు పట్టాలి. పా, నడు.
చేనికి వెళ్తున్నాం, తొవ్వలో ఉన్నాం. ఇదిగోండి, చూడండి, ఆల్మోస్ట్ చేని వరకు వచ్చినట్టే. కృష్ణవేణి, నేను ఎడ్ల బండి పట్టుకొని అయితే పోతున్నాం. ఎడ్ల బండి కనిపిస్తలేదుగా. ఇదిగోండి ముంగట కృష్ణవేణి అయితే ఎడ్ల బండి నడుపుతుంది. నడుపుతున్నావా?
లేదు.
కృష్ణవేణి నడుపుతలేదు ఫ్రెండ్స్, నేనే నడుపుతున్నా. ఇదిగోండి, ఆల్మోస్ట్ అందరిది ఏరుడు అయిపోయింది పత్తి, మాదే ఉన్నది ఇటు లాస్ట్ ఈ పోయే చేనికి. చేనికైతే వచ్చేసినాం. చూడండి, ఇదే అవును మేము ఏరేది పత్తి. ఇప్పుడు పైన పైన ఉన్నది కొంచెం కొంచెం లైట్గా, దీన్నే పరిగె పత్తి అంటారు.
ఫ్రెండ్స్, మొన్నట్లా వచ్చి అయితే ఏరాము ఈ పరిగె పత్తిని అయితే. కొద్దిగా ఏరేసి ఇంటికి వెళ్ళాము, బాబు పాప ఏడుస్తారు కావచ్చు అనేసి. ఇక కొద్దిగా ఉన్నది కదా, ఈరోజు అవుతుందో ఇంకా కొద్దిగా మిగిలి ఉంటుందో ఏరడానికి.
ఇవాళ ఏరుతాం ఇది, చూద్దాం ఎంతవరకు అవుతుందో. కృష్ణవేణి అయితే ఓడి కట్టుకుంటుంది. ఓడి కట్టి ఇట్లా ఇంట్లో వేసుడు. ఆల్మోస్ట్ మన వీడియోస్లల్లా చూసే ఉంటారు, పాత వీడియోస్లా పత్తి ఏరేది రెండు మూడు పెట్టినాం.
పత్తి పుచ్చిపోయి ఉన్నది. ఇది అయితే ఇక కొంచెం కొంచెం ఏరుతున్నాము, కానీ ఇది చేను అయితే వడుస్తలేదు. ఇక తరాసు వస్తుంది ఈ చేనికి రావడం. ఫస్ట్ పత్తి లెక్కలు అయితే లేదు ఫ్రెండ్స్.
ఈ ఎండకు నీ ముఖమే కనబడతలేదు.
అవునా?
ఆ, కర్రగా ఉన్నది. చూడండి, కృష్ణవేణి అయితే ఇంత ఏరింది, ఒక ముల్లె. ఇక ఇంటికి పోతున్నాం. రెడీయా?
రెడీ.
కసలం కట్టాలి.
రాంగ రాంగానే పేన్లు చూసుడు స్టార్ట్ చేసిండ్లా?
అవును, వచ్చినాక కాసేపు రెస్ట్ తీసుకొని అన్నం తిని పేర్లు చూస్తాను.
మమ్మీ, చెడ్డి ఉండంగానే చెడ్డి వేసుకుంటున్నావా? ఏ? ఆ? ఆగో. అన్నం తిన్నావా మధ్యాహ్నం?
తిన్నది నాతో నచ్చినాక.
తిన్నదా?
తిన్నది.
మమ్మీ, మధ్యాహ్నంది అన్నం తిన్నావా? ఏం చప్పుడు చేస్తలేదు. ఏం పట్టాలే? పట్టవే అట.